Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉన్నాయి, తెలంగాణ రాజకీయాలు ఎలా ఉన్నాయి అని పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఈరోజు weekend comment by rk కి సంబంధించి ఒక డిఫరెంట్ ఫార్మాట్లో వాళ్ళు అనాలిసిస్ ఇవ్వడం జరిగింది. మీరు చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. సో ఈ వారం నేను కూడా చూస్తున్నాను, అందులో నాకు కొన్ని కీ పాయింట్స్ కనిపించినాయి. అవి అండ్ గతంలో అబ్జర్వ్ చేసినాయి అవన్నీ ఇప్పుడు నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. చంద్రబాబు గారు ఏ మాటకు ఆ మాట, ఆయన నాటినటువంటి విత్తనాలు, ఆయన నాటినటువంటి మొక్కలు ఈరోజు చెట్లు ఏ రకంగా ఎదుగున్నారు, ఏ రకంగా మంత్రులు అయ్యారు, ఏ రకంగా మిలినియర్స్ అయ్యారు, బిలియనీర్స్ అయ్యారు మనం చూస్తూనే ఉన్నాం. అటువంటి పర్సన్ రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా టీడీపీ తరఫున కంటెస్ట్ చేస్తున్న మూమెంట్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి ఆయన ముందుకు వచ్చి ఏమన్నారు, నేను ఎన్నికల్లో కంటెస్ట్ చేయను, కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ మరలా డెవలప్ అయ్యిద్దో ఆ మనిషిని నేను సపోర్ట్ చేస్తాను, ఆయన మరెవరో కాదు చంద్రబాబు గారు అన్నారు. ఎస్, ఈవెన్ ఆ సమయంలో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. గెలిచారు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. రాజధాని అమరావతి, ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయారు. రాజధానిగా అమరావతి పెట్టి డెవలప్ చేస్తూనే ఇండస్ట్రీస్ పరంగా రాయలసీమ డెవలప్ చేశారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ పరంగా వచ్చేసి ఉత్తరాంధ్ర, వైజాగ్, లైక్ ఇలా మిగతా కొన్ని డెవలప్ చేస్తున్నారు. ఇక ఆ మూమెంట్లో ఇక వైసీపీలే మొదలెట్టున్నారు. అసలు అవి అబద్ధాల నిజాలని కూడా తెలుసుకునే సమయం కూడా ఇవ్వకుండా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఆ ప్రశాంత్ కిషోర్ పుణ్యం అని చెప్పేసి ఏదేదో చేస్తున్నారు. ఇటువంటి మూమెంట్లో పాపం తెలిసి తెలియకుండా పవన్ కళ్యాణ్ సైతం ఇటువంటివి నమ్మాల్సి వచ్చింది. ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ ఓపెన్గా చెప్పున్నాడు, ఇలా వచ్చిన రూమర్స్ ఏవైతున్నాయో నేను కూడా నమ్మాల్సి వచ్చింది, తీరా చెక్ చేసుకుంటే అది అబద్ధం అని తెలిసింది, బట్ జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయిందని. ఎప్పుడు ఇదంతా కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో వైసీపీ అనూహ్య విజయం సాధించిన తర్వాత I'm sure వాళ్ళు సైతం ఊహించుంటారు నూట డెబ్బై ఐదుకు నూట యాభై ఒక్క సీట్లు ఏంటంటే బాబు. అసలు ఇంత డైలాగ్ నేను ఎందుకు కొట్టానంటే వైసీపీ తరఫున పోటీ చేసిన వాళ్ళల్లో అసలు చాలామంది మొదటిసారి కంటెస్ట్ చేస్తున్న వాళ్ళే, అండ్ మోర్ ఓవర్ అందులో చాలామంది అసలు జనాలకు సాధారణంగా తెలియని వాళ్ళే. కేవలం ఒక్క ఛాన్స్ అన్న జగన్ మాట ఆ ఫ్యాన్ కూడా చూసి ఓట్లు వేసేశారు. సరే, గెలిచిన తర్వాత ఏం జరిగింది, ఎలా ఉంది, ఏంటంటే మనం గత కొద్ది రోజులు డిస్కస్ చేస్తున్నాం. ఇక ఇప్పుడు కొంతమంది టీడీపీ జనసేన కలిసి ఎన్నికల పొత్తుల భాగంగా ముందుకు వెళ్తారు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చనివ్వరు, అండ్ చంద్రబాబు గారిని వచ్చేసి మరలా ఆంధ్రప్రదేశ్ సీఎం చేయటమే పవన్ కళ్యాణ్ యొక్క లక్ష్యం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. దీనిని వైసీపీలు ఏమైనా హైలైట్ చేస్తున్నారు, దత్తపుత్రుడు అనేసి అంటారు. దత్తపుత్రుడు అంటే పళ్ళు రాళ్ళ కొడతాని చెప్పేసి పవన్ అన్నా సరే వాళ్ళు వినట్లా. సరే, అదేమంటే అన్ని కంటెస్ట్ చేయి అంటే మెయిన్ ఇక్కడ వైసీపీలు ఆలోచించాల్సింది ఒకే ఒకటి, నేను పోటీ చేస్తున్నా నన్ను గెలిపించు అని చెప్పేసి అడగాలంటే ఏం చెప్పాలి, నేను ఆల్రెడీ అధికారంలో ఉన్నా, నేను చేసిన డెవలప్మెంట్ చెప్పాలి. కానీ వాళ్ళు అది కాదు, అది నలుగురు కలిసి వస్తున్నారు, పది మంది కలిసి వస్తున్నారు, మేము ఒక్కలుగా వస్తున్నాం, ఇదే కాదు కదా. సో ఇటువంటి మూమెంట్లో ఈరోజు వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఆయన చెప్పింది అయినా, నేను నిన్న మొన్న కొన్ని పోస్టులు చూసాను సోషల్ మీడియాలో, అవి చూసినా అండ్ బయట కొంతమంది వచ్చేసి హడావుడి చూసినా, తెలిసి తెలియకుండా ఇక్కడ కొంతమంది ముసుగు వీరులు, ముసుగు దొరలు, ఇంకా చెప్పాలంటే ముసుగు డాష్ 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 అనుకోవచ్చు. ఎవర్రా వీళ్ళంతంటే వీళ్ళంతటా పవన్ కళ్యాణ్ వీరాభిమానులట. సీరియస్లీ వాళ్ళంతా పవన్ కళ్యాణ్ వీరాభిమానులట. ఏ ఏదేమైనా సరే ఈసారి పవనే సీఎం, చంద్రబాబు నాయుడు ఆల్రెడీ గతంలో చేసిన ఇప్పుడు వద్దు. పవన్ కళ్యాణ్ ఆ మాట చెప్పాడా? పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అంటున్నారు ఏమని, ఈసారి వైసీపీ అధికారంలో రాకూడదు, వైసీపీ అధికారంలో వస్తే ఆంధ్రప్రదేశ్ పని అదో గతే, ఇప్పటికే చాలా దారుణంగా ఉందంటున్నారు. రెండు వేల పద్నాలుగులో కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం తెలంగాణ అయినా దానికి రాజధాని చక్కగా హైదరాబాద్ ఉంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరి రాజధాని లేదు. డెవలప్ చేసుకోవాలా, పరిపాలనా దక్షుడు అండ్ అనుభవం ఉన్నటువంటి వాడు కావాలని చెప్పేసి చంద్రబాబు గారిని మెచ్చుకుంటూ I mean ఆయన ఇన్వైట్ చేసినప్పుడు మీరే ముఖ్యమంత్రి ఉండాలన్నప్పుడు ఇప్పుడు వచ్చేసి అధ్వానంగా ఉంది, అప్పుల మీద అప్పులు, సమయానికి జీతాలు లేవు, పొలం ప్రాజెక్ట్ అలాగే ఉండిపోయింది, రోడ్లు లేవు, ఏం లేవు. ఇంత అధ్వానం ఉన్నటువంటి మూమెంట్లో చంద్రబాబుని కాదని చెప్పేసి వేరే ఎవరినైనా సరే పవన్ ప్రపోజ్ చేయగలుగుతాడా? అండ్ నేను ఉంటాను అని చెప్పేసి అనగలుగుతాడా? ఆయన అంటున్నాడు నేను ఉంటానని అంటున్నాడు, బట్ ఎప్పుడు దాని సమయం ఉంది. ఇప్పుడైతే వైసీపీని ముందు అడ్డుకోవాలి, ఏపీని ముందు డెవలప్ చేసుకోవాలి. చాలా క్లారిటీగా ఉన్నారండి, ఏపీని డెవలప్ చేసుకోవాలి, ఏపీని డెవలప్ చేసుకోవాలని. కానీ కొంతమంది ఏపీ ముఖ్యంగా ఆ అమరావతి డెవలప్ కనుక అయిపోతే హైదరాబాదులో ఉన్నటువంటి మన పెట్టుబడులు ఏమవ్వాలి ఏంటని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఒక దుర్మార్గమైన ఒక ఆట ఆడుతూ ఉన్నారో అదే ఆటలో భాగంగా మరలా ఏపీలో వైసీపీని గెలిపించుకోవాలని, రాజధాని అమరావతి కాకుండా వైజాగ్ అన్నవేలో ముందుకు తీసుకెళ్లాలని, మరలా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని, కాపు ఓట్లు చేల్చాలని. ఎందుకు కాపు సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళంతా కూడా ఏంటి, వారు ఎవరికి ఓటేస్తే వాళ్ళే గెలుస్తారు, ఇదైతే నిజం. ఎందుకంటే అత్యధిక జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గం వాళ్ళే. అయితే వారు రెండు వేల పద్నాలుగులో టీడీపీ సైడ్ ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేసి జనసేన సైడ్ కొంతమంది ఉన్నా ఎక్కువ మంది వచ్చి వైసీపీ సైడ్ ఉన్నారు. ఎందుకు ఏంటి అన్నప్పుడు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్. అండ్ మోరోవర్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు వచ్చేసి ఆయన ఇచ్చిన హామీలు, వాగ్దానాలు అబ్బో బాబోయ్ బోలెడన్ని. ఈవెన్ నేను సైతం ఒక జర్నలిస్టును నేను సైతం సరే జగన్మోహన్ రెడ్డి ఒకసారి వస్తే అద్భుతం జరిగిద్దామని అనుకున్నా, అద్భుతం కాదు ఇంకేదేదో జరిగింది. సరే ఆయన అధికారంలోకి వచ్చారు, వచ్చిన తర్వాత చేయాల్సినవి చాలా ఉన్నాయి కదా, ఒక పెద్ద ఛాలెంజ్ ఉంది ఆయనకి, ఖచ్చితంగా అది గెలవాలని చెప్పేసి పోస్ట్ కూడా పెట్టున్నా. బట్ జరిగింది చూస్తూ ఉంటే, జరుగుతుంది చూస్తూ ఉంటే అయ్యో ఎందుకు ఇలా చేసుకున్నారు ఈయన, చేజేతులారా ఆయన చేతులున్నటువంటి అద్భుతమైన అవకాశాన్ని నేల నేనంటే నేల నేల మీద పడేశారు. అసలు ఆయన నేల మీద కూడా పడేట్టు కదా, ఏకంగా మొత్తం ఇసుకలేసి మొత్తం కలిపేసుకున్నారు, మరలా పనికిరాదు అన్నట్టుగా అయిపోయాను. సరే పాయింట్కి వస్తా. ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు అంటే that means TRS వాళ్ళు జాతీయ పార్టీ అనేసి ఏపీలో కూడా పోటీ చేస్తామంటూ ఏపీ నుండి కొంతమంది కీలకమైనటువంటి నాయకులని అక్కడ పలానా పలానా పోస్టులో పెట్టేశారు పదవుల్లో. ఇక ఇప్పుడు కాపు సామాజిక వర్గానికి సంబంధించేసి ఓట్లు అన్నవి టీడీపీ సైడ్ వెళ్ళనీయకుండా చేల్చాలి అన్నప్పుడు జనసేననే మన సైడ్ డైవర్ట్ చేసుకోవాలి, ఆ వేళ ఒక ప్లాన్ ఏదో నడుస్తుందట. కారణం మరలా వైసీపీ రావాలని చెప్పేసి. ఎందుకు? టీడీపీ అంటే కొంతమంది ఇక్కడ పడదు కాబట్టి. టీడీపీ తెలంగాణ నుంచి మళ్ళీ పోటీ చేస్తానంటే మళ్ళీ కొంతమంది ఊరుకోరు, బట్ బీఆర్ఎస్ మాత్రం ఎక్కడైనా పోటీ చేయొచ్చు. సో అంతిమంగా నేను చెప్పదలుచుకుంది ఈ వీడియో ద్వారా ఒకే ఒకటి దయచేసి గుర్తుంచుకోండి, హైదరాబాదు మనందరిది, మన తెలుగువారు అందరిది, ఇందులో నో డౌట్. ఇంకా చెప్పాలంటే భారతీయులు అందరిది, అందులో నో డౌట్. ఎందుకంటే మినీ ఇండియా హైదరాబాద్ అంటే అంత కలిసిమెలిసి ఉన్నాయి, ఎక్కడ వైషమ్యాలు అయితే ఏమీ లేవు. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు అని చెప్పేసి సాక్షాత్తు తెలంగాణ మంత్రి కేటీఆర్ గారు సైతం అన్నారు. అప్పుడు కేటీఆర్ గారికి చాలామంది welcome చెప్పారు, రెండు సార్ మేము చూపిస్తాం మంచి రోడ్లు మంచి రోడ్లు అని. కొంతమంది రెండు నెలలు రెండు మూడు నెలలు రెండు అన్నారు. బట్ ఆ తర్వాత కూడా మరి అట్లాగే ఉన్నట్టుగా ఉన్నాయి రోడ్లు అయితే. సరే, నేను డైరెక్ట్ పాయింట్కి అయితే వస్తూ ఉన్నా. అయ్యా, పవన్ కళ్యాణ్ సీఎం సీఎం పోస్ట్ అన్నది ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ కొద్ది సంవత్సరాలు, చంద్రబాబు కొన్ని సంవత్సరాల నుంచి షేర్ చేసిన అంటున్నారు. ఏదైతే ఇది కేవలం మధ్యలో ఉన్నటువంటి పేటీఎం బ్యాచ్, ముసుగు ధరలు అండ్ వైసీపీకి సంబంధించి భజన చేసే బ్యాచ్ అండ్ అండ్ మరి కొంతమంది ఏపీ డెవలప్ అవ్వకూడదని కోరుకునే బ్యాచ్, వీళ్ళంతా కలగలిపి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం. రేపు పవన్ కళ్యాణ్ నోట మీరే త్వరలో వింటారు, చంద్రబాబు గారే మరలా సీఎం, ఆయన యొక్క అనుభవం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని నష్టాల ఊబి నుంచి, కష్టాల బారి నుంచి తప్పించిందని చెప్పేసి మీరే వింటారు. మీకు అర్థం కావాల్సింది, మీరు డైవర్ట్ కావాల్సి డైవర్ట్ కాకుండా ఉండాల్సింది ఒకే ఒక పాయింట్, దయచేసి గుర్తుంచుకోండి. ఈ మధ్యలో ముసుగు వీరులు హడావుడి చేసే బ్యాచ్ ఉన్నారు, వాళ్ళ ట్రాప్లో పడొద్దు. జనసేన టీడీపీ యొక్క లక్ష్యం ఒకే ఒకటి, వైసీపీకి సంబంధించి మరల అధికారంలోకి రాకూడదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది ఏదైతే అది చీలకూడదు. అర్థమవుతుందా? చీలటం అంటే దాని అర్థం ఏంటి? గెలిచే పార్టీ ఏదైతే ఉందో దానికే ఓటేసుకోవాలని అర్థం. వాడికి ఓటేస్తా వీడికి ఓటేస్తా పోతే పోతే ఓట్లు చీలిపోతాయి, ఇంకేమైనా చక్కగా వాళ్ళే గెలిచేస్తారు. వాళ్ళు ఆల్రెడీ గట్టిగా కూర్చొని ఉన్నారు, why not one seventy five, why not one seventy five. కారణం ఏంటంటే బటన్ నొక్కి ఆ డబ్బులు వేసా, బటన్ నొక్కి ఆ డబ్బులు వేసా, బటన్ నొక్కి డబ్బులు వేసావు సరే సార్, మరి ఉద్యోగాల జీతాలు ఏంటి, నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు ఏంటి, మెగా డిఎస్సీలు ఏంటి, అండ్ కొన్ని చోట్ల వచ్చేసి రోడ్లు ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, లైక్ ఇవన్నీ ఏంటన్నప్పుడు చంద్రబాబు చేసిన అప్పుల వల్ల ఇట్లా అయిపోయింది. ఇంకా ఏమో చెప్తున్నారు కానీ వాళ్ళు ఇదిగో ఇప్పుడు ఇది చేసిన మాత్రం చెప్పట్లేదు, అదేమంటే బటన్ నొక్కే బటన్ నొక్కి ఇది ఒక్కటే చెప్తా ఉన్నారు. దయచేసి మీరు ఆలోచించుకోండి, ట్రాప్లో పడొద్దండి. పవన్ కళ్యాణ్ చాలా క్లారిటీ ఉంది, ఆయన నోటి వెంట వచ్చే వరకు సీఎం అభ్యర్థి ఎవరు ఏంటని. దయచేసి ఇంకెవరు ఎక్కడ కూడా ఇది ప్రెజర్ పెట్టొద్దు. It's my sincere request. ఎందుకంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో గనక గొప్ప పరిపాలనా దక్షుడు గనక ముఖ్యమంత్రి గనక కాకపోతే ఇది ఎన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిద్దో ఏంటో కూడా మనం ఊహించలేం.